రావణాసుర దహనము గత 1980 నుంచి మన ఈ యొక్క ఉప్పల్ రెడ్డి గారు కీర్తిశేషులు వారి నుంచి ఇది యొక్క స్టార్ట్ అయింది. గత సంవత్సరంలో ఈ యొక్క మచ్చబొల్లారంలో ఎటువంటిది ఏది లేకుండే ఇది ఈ యొక్క దసరా నడవాలంటే కొన్ని మైళ్ళ దూరం పోయి మేము చూసుకొస్తున్నాము. కాబట్టి మేము ప్రతి వారం మా కమిటీ తరఫున ప్రతి సంవత్సరము ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఇంటి ఇంటికి ప్రయాణం చేసి ఆర్థికంగా అందరి సహకారంతో ఈ యొక్క దసరా ఉత్సవం చేస్తుంది. అది కాకుండా కూడా ప్రతి ఈ యొక్క ప్రోగ్రాంలో అనేక మంది మినిస్టర్స్ వచ్చారు, తర్వాత ప్రముఖులు వచ్చారు. వీరందరూ అందరి సహకారం ఇప్పుడు ఏ కార్యం జరుగుతున్నా ఈ మార్కెట్ మచ్చబొల్లారంలో ప్రతి ఒక్కరు సహకరించారు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున జరిగింది. చిన్న చిన్నగా పోయి ఎంతో పెద్దగా ఈ యొక్క ఈ బహిరంగ సభ చాలా బాగుంది. అంత ముందు కూడా ఈ యొక్క కార్యక్రమం ఇటువంటి ఈ ఏరియాలో ఎక్కడ లేకుండే మా కమిటీ తరఫున ప్రతి ఒక్కరూ శ్రమపడి 25 రోజుల వరకు తిరిగి తిరిగి ఇంత పెద్ద ప్రోగ్రాం చేస్తుంది. ఇప్పుడు చేసేంత వరకు 40 సంవత్సరాలు జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంకు నేను మన ఈ యొక్క చైర్పర్సన్ మన సర్వేష్ యాదవ్ గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ మన సర్వేష్ అయిన రాజేష్, అదే మా కమిటీ మెంబర్స్ ఒక్కరు అందరూ ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు, చేసిండ్రు. ఇంత పెద్ద చేసి అంత సంవత్సరాలు చేసిండ్రు కాబట్టి ఇంత పెద్ద జరుగుతుంది. ఇటువంటి ఏరియాలో ఏది లేదు, ఇంత గొప్పగా ఇంత చేసింది కాబట్టి ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయం జరిగిపోయింది. సర్వేష్.